సో హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి. తెలంగాణలో రైతు బంధుకు అర్హులు వీరే, సీఎం కీలక ప్రకటన. రైతు బంధు విషయంలో చాలా రోజులుగా రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక రైతు బంధు పథకంపై మొదటి నుంచి కాంగ్రెస్ వ్యతిరేకంగా ఉంటుంది. అయితే ఈ పథకంతో వందల ఎకరాలున్న వారికి, ఫామ్ హౌజులు ఉన్న వారికి లబ్ధి చేకూరుతుంది అంటున్నారు. పేద ప్రజలకు, పేద రైతులకు పెద్దగా ఉపయోగం లేదని కాంగ్రెస్ నేతలు చెప్తూ వస్తున్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీల్లో ఇచ్చినట్టుగా ఎకరాకు 15,000 రూపాయలు ఇవ్వాల్సి ఉంది. కానీ ప్రస్తుతం పాత పద్ధతిలోనే 10,000 మాత్రమే ఇస్తున్నారు. అది కూడా అందరికీ అందలేదు. రైతు భరోసాగా విషయంలో కొత్తగా మార్గదర్శకాలు జారీ చేస్తామని గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. అయితే తాజాగా సీఎం రేవంత్ రెడ్డి మీడియాతో చిట్చాట్గా మాట్లాడుతూ రైతు బంధుపై కీలక వ్యాఖ్యలు చేశారు. కేవలం వ్యవసాయం చేసే వాళ్ళకు మాత్రమే రైతు బంధు ఇస్తామని క్లారిటీ ఇచ్చేశారు. వ్యవసాయం చేయకుండా ఉన్నటువంటి కేవలం భూమి ఉన్న యజమానులకు రైతు బంధు పథకం ఇవ్వబోమని కూడా క్లారిటీ ఇచ్చారు. మరి ఈ విషయం, ఈ నిర్ణయం పట్ల రైతులకు మరి ఎలాంటి స్పందన వస్తుందో వేచి చూడాల్సి ఉంది. సో ఇలాంటి లేటెస్ట్ న్యూస్ మీకు రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ పైన ట్యాప్ చేయండి.